పచ్చి చింతకాయలతో మిరపండ్ల పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. రెండు కిలోల చి పచ్చి చింతకాయలు, రెండు కిలోలు మిరపండ్లు. దానికి కిలోకు పావు కిలో ఉప్పు పోసి, మిరపండ్లకు కిలోకు పావు కిలో, చింతకాయలకు కిలోకు పావు కిలో ఉప్పు పోసి ఇట్లా దంచి ఇట్లా తాలింపు చేసుకున్నానండి. ఇట్లా ఎప్పుడు ఎప్పుడు కొంచెం తీసుకొని ఇట్లా తాలింపు పెట్టుకోవాలి. ఇది సంవత్సరం దాకా బాగా ఫ్రెష్గా ఉంటుంది. సంవత్సరం తర్వాత కూడా తినొచ్చు, కానీ సంవత్సరం దాకా మాత్రం ఇదే కలర్ ఉంటుంది బయట పెట్టినా కానీ. హాయ్ అండి, ఈరోజు చింతకాయ నిల్వ పచ్చడి పెట్టుకుందామని ఇగో మూడు కేజీల చింతకాయ తీసుకొచ్చిందండి. ఇట్లా క కండగలిగిన కాయ తీసుకోవాలి చింతకాయలు. ఇట్లా మంచిగా లావుగా ఉంటే గుజ్జు మంచిగా వస్తుందండి. ఇది మంచిగా కడిగేసి నీ ఆరబెట్టుకుందాం నీళ్ళు అడిచిపోయేదాకా. ఇట్లా నీళ్ళు వేసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి చింతకాయలు. ఇట్లా మంచిగా తుడుచుకొని ఇట్లా కడిగేసుకోవాలి రుద్దుకుంటూ చింతకాయ. ఇప్పుడు కడిగేసుకుందాం. ఇట్లా మంచిగా ఒక నాలుగు సార్లు కడిగిన చింతకాయలు ఇప్పుడు ఒక తెల్ల బట్ట పరిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి తడంతా పోయేటట్టు. ఒక రెండు గంటల తర్వాత ఇట్లా మంచిగా ఆరిపోయినాయి చింతకాయలు. ఇట్లా నారలు తీసేసుకొని పుచ్చ తీసేసుకోవాలి.
రాబిడ్ నీళ్ళు తెచ్చేస్తాను.
మంచిగా నలిగింది కదండి. ఇప్పుడు ఇట్లా రోల్కు ఇది ఈ రోల్కంతా ఇట్లా ఇదంతా ముందర తీసేసుకొని ముందు మంచిగా కడిగేసుకున్నానండి. అయినా కానీ మళ్ళీ ఇట్లా చేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, రోలైనా రోకలైనా. ఇప్పుడు ఇదంతా తీసేసుకుందాం. తీసేసి మళ్ళీ కడుగుదాం. ఇప్పుడు చింతకాయలు జోకుకుందాం. ఇది రెండు కిలోల బాటు.
రెండు కిలోలకు కొంచెం ఎక్కువ ఉన్నాయండి. ఆ వేటు ఈ గిన్నె వేటు పోతుంది. ఇప్పుడు చింతకాయ మూడు కిలోలు తీసి పొట్టు తీసుకుంటే రెండు కిలోలు వచ్చిందండి. ఇప్పుడు ఉప్పు, దానికి ఉప్పు జోక్కుందాం. ఈ బాగా తీసేసి ఇది గిన్నె వేటండి ఉల్లిగడ్డ. ఉప్పు కిలో పావు కిలో ఉప్పు పోయాలి. ఇంకో ఇది అర్ధ కిలో ఉప్పు. ఇప్పుడు దంచుకుందాం. ఈ చింతకాయలు తీసుకొని రోట్లో వేసుకోవాలి. వేసుకొని ఉప్పు వేసుకొని కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలి, ఇత్తు నలగకుండా దంచుకోవాలి. ఇది ఒక డబ్బాలకు తీసేసుకుందాం. ఈ డబ్బాలకు తీసేసుకుంటాం. సంవత్సరం దానిక ఫ్రెష్గా ఉంటుందండి ఇది. ఇట్లా అంతా దంచి పెట్టేసుకోవాలి. మిగిలిన ఉప్పు మీదికి వేసేసుకోవాలి. ఇది మూడు రోజుల తర్వాత ఇత్తులు తీసేసుకోవాలి. మంచిగా ఇత్తు వెళ్తుంది మూడు రోజుల తర్వాత తీసుకుంటే. మూడు రోజుల తర్వాత చూద్దాం.
మూడు రోజుల తర్వాత చింతకాయ పచ్చడి. ఇప్పుడు ఇత్తులు తీసేసుకుందాం.
అన్నం పంపించడానికి.
ఇట్లా తీసేసుకొని ఇట్లా చింతగింజలన్నీ ఇట్లా తీస్తే అన్నీ ఈజీగా వచ్చేస్తాయి మూడు రోజుల తర్వాత. ఇప్పుడు ఇత్తులు మొత్తం తీసేసుకున్న ఈ విత్తులు ఇప్పుడు ఈ డబ్బాలకు వేసుకుందాం. ఇత్తులు తీసిన చింతకాయ పచ్చడి అంతా ఇట్లా డబ్బాలకు ఎత్తేసుకున్నా. ఇప్పుడు మూత వేసుకుందాము. మిరపండ్లు వేసుకొని కలుపుకుందాం. చింతకాయ పచ్చళ్ళకు మిరప పండ్లు రెండు కిలోల గుజ్జుకు రెండు కిలోల మిరప మిరపండ్లు తెప్పించిందండి. ఇట్లా మంచిగా కడిగేసుకోవాలి. ఒక మూడు రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకుందాం. మంచిగా ఒక మూడు సార్లు కడిగిన మిరపండ్లు ఇట్లా ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద ఒక రెండు గంటల వరకు. ఇప్పుడు ఇట్లా ఆరబెట్టుకొని తొడిమెలన్నీ తీసేసుకోవాలి. ఇట్లా మిరపకాయలు మంచిగా ఒక రెండు గంటల నుంచి ఆరనియండి ఫ్యాన్ కింద. ఇప్పుడు మిక్సీలో తుంచుకొని వేసుకోవాలి. ఇట్లా ఇది ఇత్తులు తీసేసుకున్న చింతకాయ పచ్చడి. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసేసుకుందాం. తీసేసుకొని ఇది కిలోకి పావు కిలో ఉప్పు పోసి దంచి పెట్టుకున్నా కదా, ఈ మిరపండ్లు కిలోకు కిలో పండ్లకు ఇది ఒక కిలో అయితే ఈ మిరపండ్లు కూడా ఒక కిలో, కిలో కిలో తీసుకోవాలి. కిలోకు పావు కిలో ఉప్పు పోసుకోవాలి. ఇది ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఈ కొంచెం చింతకాయ గుజ్జు కూడా వేసి తిప్పుకోవాలి.
ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా కలిసి ఈ డబ్బాలో వేసుకోవాలి. మిరపండ్లు, చింతకాయ అంత ఇట్లనే పట్టుకోవాలి మిక్సీ. మిరపండ్లు ఇట్లా మిరపండ్లు తీసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఇది కూడా ఇట్లనే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ట్రిప్ ఇది. మిరప పండ్లు అన్నీ ఇప్పుడు లాస్ట్ ట్రిప్ అండి. ఈ కల్లుప్పు ఆయన తీసుకొని మిక్సీ పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి పోపుల గరిటె పెట్టి ఒక రెండు స్పూన్లన్నీ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగినాక ఒక స్పూను జీలకర్ర, ఒక వెల్లిగడ్డ మొత్తం ఒలుచుకొని పొట్టుతో సహా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా వేగినాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాక ఈ చింతకాయ పచ్చడి మనకి ఎంత కావాలనో అంత తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పోపుల గరిటె పెట్టి అది వేడైనాక నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నర నూనె వేసి నూనె వేడైనాక జీలకర్ర వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అట్లా వేగినాక ఆవాలు ఒక స్పూను, తుంచుకొని ఒక ఐదు ఎండుమిర్చి, మూడు కరివేపాకు రెమ్మలు, ఒక స్పూను పసుపు, కొంచెము ఇంగువ. తాలింపు అంతా ఇట్లా మంచిగా దోరగా వేగినాక మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి కదండి, కొంచెం నూనె ఎక్కువనే, పచ్చళ్ళకి దేనికైనా కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. మిరప పండ్ల చింత పచ్చి చింతకాయలతో మిరప పండ్ల పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుందండి ఏదెంత వేసుకోవాలో.